అనగనగా లక్ష్మీపురం అనే అందమైన గ్రామముండేది. ఆ గ్రామంలో శివయ్య అనే రైతు ఉండేవాడు. అతనిది ఒక పేద కుటుంబం. అదే గ్రామానికి దగ్గరలో ఒక అడవి కూడా ఉండేది. ఒకరోజు శివయ్య పొలంలో పనిచేస్తుండగా ఆకస్మాత్తుగా ఒక ఎలుగుబంటి వచ్చి తనపై దాడి చేయబోయింది. అప్పుడు శివయ్య ఎలుగుబంటితో ఇలా అన్నాడు.
ఓ ఎలుగుబంటి, నన్ను చంపకు. నా కుటుంబం నామీద ఆధారపడి ఉంది. నా ప్రాణంకి బదులుగా నీకు ఏం కావాలన్న ఇస్తాను. దయచేసి నన్ను వదిలే.
సరే అయితే, నీ ప్రాణంకి బదులుగా నాకు ఇకనుంచి నువ్వు పండించిన పంట మొత్తం కావాలి.
అలా అనకు. నేను నా కుటుంబం మొత్తం ఈ పొలం మీదనే ఆధారపడి ఉన్నాం. వేరే మార్గం ఏమైనా ఉంటే చెప్పు.
సరే అయితే, నీకు కుటుంబం ఉంది అన్నావు కాబట్టి ఇద్దరం కలిసి ఒక ఒప్పందంకి వద్దాం.
సరే, ఆ ఒప్పందం ఏమిటో నువ్వే చెప్పు.
ఇకనుంచి నువ్వు పండించిన పంటలో భూమి మీద ఉన్నది నేను తీసుకుంటా, భూమి లోపల ఉన్నది నువ్వు తీసుకో.
సరే అయితే నువ్వు మూడు నెలల తరువాత రా, నీకు రావలసిన పంట నీకు ఇస్తాను.
మూడు నెలలు తరువాత ఎలుగుబంటి శివయ్యని వెత్తుకుంటూ పొలం దగ్గరికి వస్తుంది. పొలం పని చేసుకుంటున్న శివయ్యతో ఎలుగుబంటి ఇలా అన్నాది.
ఏం శివయ్య, నీకు ఇచ్చిన గడువు ముగసినది. నాకు ఇవ్వవలసిన వాటా ఇవ్వు.
సరే ఇస్తాను. నేను వేసిన వేరుశెనగ చేను పంటలో నీకు రావాల్సిన వాటా, భూమిమీద పండిన వేరుశెనగ చేను ఆకులను తీసుకో. నాకు రావాల్సిన భూమిలో పండిన వేరుశెనగ పంటను నేను తీసుకుంటా.
ఎంత మోసం చేశావు నన్ను! చేను ఆకులు నాకు, వేరుశెనగ పంట నీకా?
ఇందులో మోసం ఏముంది? మన ఒప్పందం ప్రకారం నీకు రావాల్సింది నిన్ను తీసుకో అంటున్నా.
అయింది ఏదో అయింది. ఈసారి నువ్వు వేసే పంటలో భూమి కిందది నాది, భూమి మీదది నీది.
సరే అయితే నువ్వు మళ్ళీ మూడు నెలల తరువాత రా, నీ వాటా నీకు అప్పుడు ఇస్తాను.
మూడు నెలలు తరువాత ఎలుగుబంటి మళ్లీ శివయ్యని వెత్తుకుంటూ పొలం దగ్గరికి వస్తుంది.
నాకు ఇవ్వవలసిన వాటా ఇవ్వు శివయ్య.
సరే, మన ఒప్పందం ప్రకారం ఈసారి నేను పండించిన వరి పంటలో వరిచేను నేను తీసుకుంటా, వరి వేర్లు నువ్వు తీసుకో.
శివయ్య అన్న మాటకి కేవలం వేర్లు మాత్రమే వస్తాయి అనే కోపంతో ఎలుగుబంటి శివయ్య మీద అరుస్తూ ఇలా అన్నాది.
పంట మొత్తం నీకు, కేవలం వేర్లు మాత్రం నాకు ఇస్తావా? నిన్ను ఇప్పుడే చంపేస్తాను.
నేను మన ఒప్పందం ప్రకారమే ఉన్నాను. నువ్వు ఒప్పందం దాటుతున్నావ్. ఇలా కాదు, ఈసారి నేను వేసే పంటలో భూమిమీద ఉన్న దానిలో పైన కింద నువ్వు తీసుకో. పంట మధ్య భాగం నేను తీసుకుంటా.
సరే అయితే, నేను మూడు నెలల తరువాత వస్తాను.
మూడు నెలలు తరువాత ఎలుగుబంటి మళ్లీ శివయ్యని వెత్తుకుంటూ పొలం దగ్గరికి వస్తుంది.
ఎలుగుబంటి, నీ గురించే నేను ఎదురుచూస్తున్నా. వచ్చి ఈ చెరుకు పంటలో మన ఒప్పందం ప్రకారం చెరుకు పంటలో పై కిందా భాగాలు నువ్వు తీసుకో. నేను మధ్యలో ఉన్న చెరుకు గడా తీసుకుంటాను.
శివయ్య, నీ తెలివికి నేను మెచ్చాను. నీ పంట జోలికి నేను ఇంకా రాను. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా జీవించు.
అని చెప్పి ఎలుగుబంటి అడవికి వెళ్ళిపోయింది. ఈ కథలో మనకి తెలిసిన నీతి ఏమిటి అంటే, ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితులలో అయినా మన తెలివితేటలు ఉపయోగించి సులువుగా తప్పించుకోవచ్చు.